Welcome to Hit TV. మీరు చూస్తుంది money టాక్ సిరీస్. మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు ప్రస్తుతానికి, money guru rajasekar గారు. నమస్కారం అండి. Thank you so much, మీరు ఇవాళ మా స్టూడియోకి వచ్చారు. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద మనం ఇవాళ మాట్లాడబోతున్నాము. అది కూడా మీరు స్వయంగా రాసిన ఒక పుస్తకంలోనే అనమాట. సో మీరు ఈ money కోట్స్ అని ఏదైతే ఒక బుక్ రాసారో, ఒకసారి ప్రేక్షకులు కూడా చూపించడానికి బుక్ అనమాట. సో ఇందులో నుంచి కోట్స్ గురించి మీరు రాసిన దాన్నే మనం ఇవాళ డిస్కస్ చేద్దాము. దాని అర్థాలను మనం ఇవాళ తెలియజేద్దాము. సో మన ఎపిసోడ్స్ని ఇప్పుడు ప్రారంభం చేద్దాం. money guru rajasekar గారు, ఇంకొక కోట్ చూసానండి ఇప్పుడే. ఇందులో నాకు కొంచెం అంటే డౌట్ కూడా కలిగింది. అందుకని చెప్పి దీని గురించి ఎక్స్ప్లెనేషన్ మీ ద్వారా అర్థాలు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, మన జీవితంలో డబ్బులు సమస్యకు కారణం కాదు, మనమే.
డబ్బు సమస్యకు కారణం కాదు, మనమే.
ఓకే.
ప్రతి వాళ్ళు కూడా లైఫ్లో నాకు సమస్యలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. Then ఎందుకని డబ్బు, ఎందుకని నీకు ఈ సమస్య అంటే డబ్బులు లేదా డబ్బులు రాలేదు, లేదా డబ్బు అంటే డబ్బుని బ్లాంకెట్గా బ్లైండ్గా because of money my life is like this, డబ్బు వల్ల నా జీవితం ఇలా సమస్యలమైంది. అంటే డబ్బు రావాల్సినప్పుడు నాకు రావట్లేదు, ఉండాల్సినప్పుడు ఉండలేదు, పోవాల్సిన చోటికి పోవట్లేదు. అంటే డబ్బు దాని యొక్క నా లైఫ్లో డబ్బు రకరకాలుగా ప్లే చేస్తుంది, డబ్బు రకరకాలుగా ఆపరేట్ చేస్తుంది, కాబట్టి నాకు అన్ని ప్రాబ్లమ్స్ అని మనం స్టేట్మెంట్ ఇచ్చేస్తాం, బ్లైండ్గా స్టేట్మెంట్ ఇచ్చేస్తాం. ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లెటర్స్ ఈ పెన్ ఉంది, ఓకే. ఇప్పుడు ఇదే స్టేట్మెంట్, మీరు చెప్పిన స్టేట్మెంట్ని నేను మాట్లాడు. ఈ పెన్ను మా ఆఫీస్లో కొలీగ్ అమ్మాయికి లవ్ లెటర్ రాసింది, ఆ అమ్మాయి వచ్చి నన్ను కొట్టింది. సో ఈ పెన్ను కారణం, ఈ పెన్ను కారణం,
పెన్ ఎలా కారణం అవుతుంది?
ఇదే కదా రాసింది,
కానీ రాసింది మనం కదా, పెన్ ద్వారా రాసాము,
రైట్? ఎలా ఉంది ఫన్నీగా. ఈ పెన్ను నా రెసిగ్నేషన్ లెటర్ రాసింది, బాస్ యాక్సెప్ట్ చేసాడు, నా ఉద్యోగం పోయింది ఈ పెన్ వల్ల, రైట్? నాకున్న ₹1 కోటి ఆస్తి ఈ పెన్ను సంతకం పెట్టింది, వాడెవడికో పోయింది, నాకున్న ఆస్తి మొత్తం పోయింది. సో నా జీవితంలో సమస్యలన్నిటి కారణం ఈ పెన్నే సార్. సో ఎంత ఫన్నీగా ఉంది చూసారా మీకు ఇది?
అవును,
ఇది ఫన్నీగా ఉంది ఎందుకని మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, పెన్ అనేది దానంతట అది ఏమీ
రాయట్లేదు,
చేయట్లేదు, దానంతట అది ఏం చేయలేదు, దాని ద్వారా మనమే చేస్తున్నాం, రైట్?
మనమే చేస్తున్నాం.
మనమే చేస్తున్నాం అంటే మన ఇంటెన్షన్ ఏది ఉందో దాని ప్రకారం ఇది ఆపరేట్ అవుతుంది. So it has nothing to do, దీనికి ఏమాత్రము సంబంధం లేదు, దీనికి ఏమాత్రం బాధ్యత లేదు, it is not behaving on its own, దాని అంతటా అది ఏమీ చేయట్లేదు, దీంతో మనమే చేయిస్తున్నాం ఏం చేయించినా. సో మనం చేయించిన దానికి ఎవరు బాధ్యులు?
మనమే బాధ్యులు.
మనమే బాధ్యులు. అలాగే ఈ పెన్ను లాగానే డబ్బు కూడా మనం ఏం చేయిస్తే అది చేస్తుంది.
మనం ఎట్లా హ్యాండిల్ చేస్తే అట్లా హ్యాండిల్ అవుతుంది. నువ్వు దాన్ని చింపి అవతల పడేస్తే పోతుంది, ఓ దగ్గర పెడితే అక్కడే ఉంటుంది, ఎవడికి ఇస్తే అటు పోతుంది, ఎవడి దగ్గర తీసుకుంటే ఇటు వస్తుంది. So money has nothing to do like the ఈ పెన్ ఏ విధంగా అయితే నిమిత్త మాత్రం అంటే తెలుగులో నిమిత్త మాత్రం అంటారు, It's an instrument.
ఇన్స్ట్రుమెంట్.
నిమిత్త మాత్రం అంటే it has nothing to do, దాని చేతిలో ఏం లేదు కంట్రోల్. కంట్రోల్ అంతా మనం ఆపరేట్ చేసేవాడి చేతిలో ఉంది. సో ఈ ఆపరేట్ చేసేవాడి చేతిలో ఉన్నటువంటి ఈ పెన్ ఏదే విధంగా అయితే నేను రెస్పాన్సిబుల్, కానీ డబ్బును ఆపరేట్ చేసేటప్పుడు ఏమంటాం మనం? డబ్బే సమస్యకు కారణం సార్, నా లైఫ్లో సమస్యలు అంటే డబ్బే కారణం. No, you drive a car, make an accident and is a car కార్ తప్పు, కార్ యాక్సిడెంట్ చేసింది.
car తప్పు.
సరే కార్ యాక్సిడెంట్ చేసింది కానీ నువ్వు పోయావుగా, కార్ యాక్సిడెంట్ చేసిందా నువ్వు పోయావు కదా.
అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే the moment you understand మన జీవితంలో సమస్యలకి డబ్బు కాదు కారణం, మనమే కారణం అని చెప్పి ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతామో then we start taking control over the money. ఆ money మీద మనకు అర్థమైపోతుంది, ఈ money it's only a tool, it's only an instrument, దీన్ని మనం ఆపరేట్ చేస్తున్నాం కాబట్టి దానికి ఏమీ హక్కు లేదు, అదేమీ ప్రాబ్లం క్రియేట్ చేయదు. ప్రాబ్లం క్రియేట్ చేస్తే వాడు చేయాలి, దాన్ని వాడి మనం చేస్తాం. సో ఎప్పుడైతే మనమే సమస్యకు కారణాన్ని మనం రియలైజ్ అవుతామో అప్పుడు ఆటోమేటిక్గా దాని సొల్యూషన్కి మనం ట్రై చేస్తాం, లేదా దాన్ని రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం, లేదా దాన్ని రాకుండా జాగ్రత్త పడతాం.
అవును.
So one has to understand money is an only instrument. అది దానంతట అది మన జీవితంలో ఎటువంటి సమస్యని సృష్టించలేదు. సో ఆ కొటేషన్ మళ్ళీ ఒకసారి చదవండి, చెప్తాను దాంట్లో. ఇప్పుడు ఈ మీనింగ్తో మీరు ఒకసారి చదవండి, then you will understand the meaning.
మన జీవితంలో డబ్బు సమస్యకు కారణం కాదు, మనమే.
కాదు, మనమే. సో this is what అనమాట. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మన జీవితం డబ్బు సమస్య కారణం, డబ్బు సమస్యకి ఏది డబ్బు కారణం కానే కాదు, మనం క్రియేట్ చేసాం సమస్యని. So we have to understand and accept the responsibility so that we can resolve it. That is the meaning of this quote.
So చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. అంటే నిజంగానే money టాపిక్ గురించి మనం రోజు ఇంట్లో కాకుండా ఫ్రెండ్స్ దగ్గర, కొలీగ్స్ దగ్గర, ఏదైనా ఒక ఎక్స్పర్ట్ దగ్గర వెళ్ళి అడ్వైస్ తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అని తెలియజేశారు. నిజంగానే చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు రాజశేఖర్ గారు. Thank you so much. ఇలానే ఇంకా ముందు ముందు ఎపిసోడ్స్లో ఇలాంటి కోట్స్కి మనం ఇంకా ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ అనేది చూద్దాము. So thank you money guru Rajasekhar గారు for being on our show. Thank you so much.